సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు ఇప్పటికీ మట్టి కొట్టుకుపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ సిపిఐ నారాయణ లాంటి వారు నోటి దురుసు, స్వార్థ రాజకీయాలు. వీళ్ళు ప్రతిసారి ఆ పార్టీలు ఈ పార్టీలు విమర్శిస్తారు కానీ వీళ్ళకే ఒక సిద్ధాంతం ఉండదు. ఈ దేశంలో రక్తమాంసాలతో పుట్టి విదేశీ భక్తులుగా మారినటువంటి వారు వీళ్ళు. ఈ సిపిఐ నారాయణ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటాడు కదా, రేపు పొద్దున్న పవన్ కళ్యాణ్ చనిపోతే ఆయన చితిపై తన భార్య పడుకుంటుందా? అలా పడుకుంటుందని గ్యారంటీ ఇవ్వగలడా ఈ పవన్ కళ్యాణ్? సనాతన ధర్మం అంటున్నాడు కదా ఈ సిపిఐ నారాయణ. సనాతన ధర్మంలో ఏమైనా సరే భర్త చనిపోతే ఆ భర్త చితిలో భార్యని పడుకోబెట్టమని ఏమైనా ఉందా? లేకపోతే సతీ సాగమనం ఉందా? మధ్యలో వచ్చినవి కాదా? సనాతన ధర్మం గురించి వీడికి కానీ ఎవరికైనా తెలుసా అసలు పూర్తిగా? ఆ మధ్య ముస్లింలు దండయాత్ర చేస్తూ ఈ యొక్క వితంతువులపై విపరీతంగా మానభంగాలు, అత్యాచారాలు చేస్తే అప్పటి కాలానికి అనుగుణంగా వాళ్ళు ఆ చితిపై పడుకుని చనిపోయేవాళ్ళు, సతీగమనం చేసేవాళ్ళు. అలాగే వితంతువులు కూడా వేరే విధాలుగా కొన్ని సమస్యలు వచ్చే వాటిని పరిష్కరించడం కోసము, లేకపోతే ఆ సమస్యలకి వీరు బలి కాకూడదని మొత్తానికి ఏదో జరిగింది. దాన్ని ఎవరూ కూడా ఒప్పుకోరు. ఇప్పటికీ కూడా ఉందా సతీసాగమనం మన దేశంలో? ఈరోజు సనాతన ధర్మం అంటున్నటువంటి వారందరూ కూడా చనిపోతే వారి యొక్క భార్యలు పడుకోబెడుతున్నారా? కొన్ని 100 సంవత్సరాల క్రితం ఏమైనా ఉందా అది? అప్పుడు ముస్లిం దండయాత్రలు దాదాపు 800 సంవత్సరాల క్రితం, 900 సంవత్సరాల క్రితం దండయాత్రలు మొదలుపెట్టినప్పుడు ఆ 200-300 సంవత్సరాలు పూర్తిగా దేశాన్ని నాశనం చేసేస్తే, 50,000 దేవాలయాలను కూల్చేసి మసీదులుగా నిర్మిస్తే ఒక్కడికి నోరు రాదు, ఒక్కడు మాట్లాడలేడు ఇక్కడ ఉన్నటువంటి వెధవలు. ఈ దేశంలో రక్తమాంసాలతో పుట్టి వీళ్ళకి చైనా లాంటి దేశాలు ఇప్పటికీ అక్కడ భక్తులుగా మారిపోతున్నారు. ఈ దేశం ఎంత అభివృద్ధి చెందినా సరే ఇంకా దాన్ని చివరికి నాశనం చేయాలని చూస్తున్నారు తప్ప ఈ దేశం మీద వీళ్ళకి ప్రేమ ఉందా? ప్రేమ ఉంటే ఈ యొక్క సిపిఎం, సిపిఐ ఇవి ఉన్నాయి కదా, ఏ రోజైనా ఇక్కడ అధికారంలోకి రాగలిగాయా? దేశానికి ఈ మూల ఒకటి, ఆ మూల ఒకటి, కేరళలో ఒకటి, అక్కడెక్కడో ఈశాన్య రాష్ట్రాల్లో ఉందా తప్ప ఇంకెక్కడైనా ఉందా? మరి మీ సిద్ధాంతాలందరికీ ప్రజలకు అనుగుణంగా ఉంటే మరి ప్రజలు ఎందుకు తిరస్కరించారు? ఎందుకంటే ఇలా సనాతన ధర్మాన్ని నాశనం చేశారు కాబట్టి. మీలో మీకు ఒకటి ఒక పేరుకే బయటికి కానీ లోపలంతా కూడా దొమ్మిడి రాజకీయాలు. బయటికి ఏమొచ్చేసి ప్రజల కోసం పోరాడతారు, లోపల ఏమొచ్చేసి వ్యక్తిగతంగా కొట్లాడుకుంటారు మీరు. ఇలాంటి సిపిఐ నారాయణ నోటికి ఈ మధ్య ఏమైందో తెలియదు, ఆ పెంట తిన్నట్టు ఉన్నాడు, లేదనుకుంటే ఈ మురుగు కాలువ ఎక్కడ దొర్లిసినట్టు ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు సిపిఐ నారాయణ. కొంచెమైనా చరిత్ర తెలుసుకో, నీకు చరిత్ర తెలుసుకొని ఇది లేదు, నిన్ను అసలు ఇప్పుడు ఎవడు పట్టించుకోవట్లేదు, అందుకు నువ్వు ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. ఎవడో ఒకడు పట్టించుకోవాలి ఇలా మాట్లాడితే, అప్పుడు న్యూస్లో నువ్వు కూడా వస్తావు అంతే కదా నీకు, అందుకోసమని ఇలా మాట్లాడుతున్నావు నువ్వు. మన యుద్ధం గురించి కూడా పాకిస్తాన్ సింధు జలాలు ఆపిస్తే పాకిస్తాన్ వాళ్ళకి దాహం వేస్తుందని వాళ్ళ కోసం పోరాడినటువంటి గొప్ప పార్టీలు మీవి. మీరు మళ్ళీ ఈ దేశంలో ఉండి సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు.